వార్ సీక్వెల్గా వస్తున్న వార్ టూలో మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ స్పెషల్ అట్రాక్షన్గా మారాడు. యష్రాజ్ ఫిలిమ్స్ నిర్మించిన వార్ టూలో హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. ఇద్దరూ కలిసి నువ్వా నేనా అనే రేంజ్లో నటించారు. ఎన్టీఆర్ బాలీవుడ్ ఎంట్రీ వార్ టూతో షురూ అయింది. ఈ సినిమా మరో రెండు రోజుల్లో రిలీజ్ అవుతుంది. మొన్నటిదాకా సౌత్ స్టార్గా ఉన్న ఎన్టీఆర్ వార్ టూతో హిందీలో కూడా తన సత్తా చాటాలని చూస్తున్నాడు. ఎన్టీఆర్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అది ఏ వుడ్ అయినా సరే ఎన్టీఆర్ ఆన్ స్క్రీన్ పర్ఫార్మెన్స్ గురించి ప్రత్యేకంగా డిస్కస్ చేస్తారు. వార్ టూలో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ స్క్రీన్ ప్రెజెన్స్ కూడా స్పెషల్గా ఉండబోతుంది. ఎన్టీఆర్ నటించాడు కాబట్టే వార్ టూ సినిమాకు తెలుగులో అంత క్రేజ్ వచ్చింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఈ సినిమాను ఓన్ చేసుకుంటున్నారు. వార్ టూ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ స్టామినా ప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎన్టీఆర్ ఉన్నాడన్న కారణంతో సినిమాకు తెలుగులో ఇంత బజ్ వచ్చింది. బజ్ ఓకే, కానీ అవి కలెక్షన్ రూపంలో వస్తాయా అన్నది డౌట్. అందుకే ఎన్టీఆర్ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వార్ టూ పై ప్రేమ చూపించండి అన్నాడు. ఇక వార్ టూ తెలుగు రిలీజ్ చేస్తున్న నాగవంశీ కూడా ఎన్టీఆర్ అన్నపై మీ అభిమానం ఏంటో సినిమా కలెక్షన్ రూపంలో చూపించండి అని చెప్పాడు. నిర్మాత అంత పబ్లిక్ గా కలెక్షన్లు ఇవ్వండి అనడం కాస్త విచిత్రంగానే అనిపించినా వంద కోట్లు అంత ఈజీ మాట కాదు కాబట్టి ఆ మాత్రం బెరుకు ఉంటుంది. సో ఎలా చూసినా వార్ టూ తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీఆర్ ప్రెస్టేజ్ ని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. అందుకే సినిమాను భారీగా రిలీజ్ చేస్తున్నారు. అయితే ఎన్టీఆర్ వస్తున్నాడు ఓకే, కానీ పోటీగా వస్తున్న కూలీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఆడియన్స్ లో వార్ టూ మీద లేదు. అది ఎందుకు ఏమిటి అన్నది క్లారిటీ లేదు. అయినా సరే అక్కడ ఉంది ఎన్టీఆర్ కాబట్టి ఏదో ఒక మ్యాజిక్ చేస్తాడు. వార్ టూ భారీ ఓపెనింగ్స్, అది కూడా తెలుగు రెండు రాష్ట్రాల నుంచి వస్తే ఇది కదా ఎన్టీఆర్ స్టామినా అని ప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నారు. మరి ఆ రేంజ్ హంగామా నిజంగానే ఉంటుందా లేదా అన్నది మరో నలభై ఎనిమిది గంటల్లో తెలుస్తుంది. వార్ టూకి పోటీగా వస్తున్న కూలీ కాస్త డామినేషన్ ఎక్కువ ఉన్నట్టే ఉన్నా రిలీజ్ రోజు పరిస్థితి ఏంటన్నదే ముఖ్యం. కాబట్టి let's wait and watch. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.